శ్రీరామ్, జై గోమాత. ఒకటి ఆర్టికల్ ఇప్పుడే చూశాను, చూడండి మీరే, ఇది మీకు కనిపిస్తుంది కనిపిస్తుంది. తేలు తన పిల్లలను ఒక 100 పిల్లలను కంటది, దాన్ని వీపు మీద వేసుకొని అది ఉంటుంది. అది ఏం చేస్తారు, అవి ఒక్కొక్క దీని తోలు ఒలుచుకుంటా తింటది. ఈ తోలు వెలుచుకొని అది నడుచుకుంటూ పోతుంది. అది ఏదో గువ్వల్లో పొక్క రంధ్రాల్లో ఉండి ఇవి పిల్లలు అవి తింటాయి అన్నట్టు. దాన్ని వీపురంతా తింటాయి, మాంసం తిని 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 లాస్ట్గా చచ్చిపోద్ది. చచ్చిపోయి అది ఆ పిల్లలు కొంచెం పెద్ద కాగానే ఇక వాటి జాల వాటి పురుగులు తినడం ఏదో తినడం చేస్తూ ఉంటాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక తల్లి తండ్రులు తన పిల్లలు డెవలప్ అవుతాందుకు వాళ్ళ ప్రాణం కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటారని దాని అర్థం. ఇది కూడా మీకు పెడతా, నేనేమో చేసింది కాదు ఇది. అది ఒక జంతువు, ఒక జంతువు దగ్గర గంత అభిమానం ఉంది. నా పిల్లలు మంచిగా ఉండాలి, బాగుండాలి. నేను ఇది చూడండి, మీరు చదువుకోండి ఒకసారి, ఇది కూడా మీకు దాని కింద పెడతా, అది ఒకసారి చూసుకోండి. నా పిల్లలు మంచిగా ఉండాలి, నా డెవలప్ కావాలి, నేను చనిపోయిన మంచిది అని తల్లిదండ్రులు కోరుకుంటారు. అది కూడా ఒక జంతువు కూడా, అది కూడా మీకు పెడతా, అది దాని కింద మీరు ఒకసారి చూసుకోండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఒక జంతువులలో ఉన్న మానవత్వం మన దగ్గర లేదు అని నేను దీన్ని విమర్శిస్తున్నాను. నేను రోజుకు 2-3 మాట్లాడుతూ ఉంటాను. ఇటువంటి ఏమన్నా పొరపాట్లు ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. 9908671999. KASHETTY KUMAR IMPACT నాది. జై శ్రీరామ్.